వెయ్యి మందికి మీరు ఇస్తారు బ్యారికేడ్, బీ clear.
Sir sir Sir
వెయ్యి మందికి ఇచ్చినప్పుడు జియో ట్యాగింగ్ క్లియర్గా ఉంటుంది. నెంబర్ అక్కడ ఇచ్చారు, ఆయనకి ఇచ్చేదంటే ప్రింట్అవుట్లు ఇస్తారు, ఫలానా మ్యాట్ నెంబర్ కూడా ఇస్తారు. ఇందులో మ్యాట్ నెంబర్ ఉంటుంది, దాంట్లో పోయి కూర్చుంటాడు.
అంటే ఏ బస్సు ఎవరు ఎక్కుతారో తెలియదు కాబట్టి బస్సు డ్రైవర్ వరకు ఇవ్వచ్చు సార్ మనం. కానీ
రే నీకు బస్సు ఎవరెక్కతారో ముందు ఇప్పటి నుంచి తెలియకపోతే నువ్వు ఇంకా ఆకాశంలో ఉన్నావు, ఇటు కరెక్ట్ కాదు. నువ్వు నేను నేను చెప్పేది ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరంటే వాళ్ళు రావడం ఏంటయ్యా రేపు ఇనా Atchannaidu, ప్రాక్టీస్ చేసిన వాళ్ళే రావాలి. మూడు లక్షల మంది నీకు కూడా ప్రాక్టీస్ రాకపోతే రాకుంటే బెటర్. మీకు అడుగొచ్చి వాళ్ళు ఒక పక్కేస్తే మీరు ఒక పక్కేసారు అనుకోండి, అక్కడి నుంచి లేనిపోని టీవీల్లో మీరు మీరంతా న్యూస్ అయిపోతారు.
అంటే మనం ఒక ఒక బస్సు ఒక బస్సులో సార్ ఒక బస్సులో నలభై మందే పడతారు సార్, నలభై మందే అక్కడ ఉండేటప్పుడు.
నాకు కాద నలభై అంటే పది బస్సులు వస్తాయి, వెయ్యి మందికి ఇరవై బస్సులు వస్తాయి. ఆ ఇరవై బస్సులకు ఆ నెంబర్ ఇస్తాం, పలానా బ్యారికేడ్ పలానా సీటు. ఆ సీట్ వేస్తారు దాంట్లో వెయ్యి సీట్లు వేసేస్తారు అంతే కదండి. నెంబర్ వేస్తారు కదా, ఏరా మీకు ఐదు లక్షలు వస్తాయి.
Yes sir. Sir, submission sir.
అవి వచ్చినప్పుడు మీరు మూడు లక్షల యాభై వేలు సీట్ ఇవి వస్తున్న మ్యాట్లు వస్తున్నాయి
Three lakh nineteen thousand sir.
ఇప్పటికి వచ్చినట్టు.
Yes sir. Three lakh nineteen thousand are the spots sir.
అంటే మనకి spots మనకున్న.
Spots available.
త్రీ ఎంత?
Three lakh nineteen thousand sir.
Three lakh nineteen thousand spots number వేసేస్తారు మీరు.
Available sir. Sir.
ఆ thirty four barricades, each barricade one two hundred two hundred three hundred thousand. You make it like that.
Sir, submission sir. Yes.
మీకు ఏమవుతుందంటే ఒకటి కన్ఫ్యూషన్, రెండోది దగ్గర ప్లేస్ ఉంది కదా వెళ్ళిపోవచ్చు అని ఒక మాస్ సైకాలజీ. మనకి ఇది ఇయర్ మార్క్ చేశారు పలానా ఇక్కడికి పోవాలని వాళ్ళు ఆలోచించరు. ఈ రెండు ప్రాబ్లమ్స్ కానీ వస్తే ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు రాబోయే దీంట్లో కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ పెట్టిన దాంట్లో పిఎం ఆ ఏరియాలో ప్రాబ్లం లేదు, అక్కడ ఎవరు రావాలో వాళ్ళే వస్తారు. మూడు లక్షల మంది బయటంతా ఉంటారు వీళ్ళు, అక్కడ ప్రాబ్లం వస్తారు. అది కానీ కరెక్ట్ టైంలో సెట్ కాకపోతే ఈ problem, golden hour only one hour, six thirty eight, six thirty seven speeches, seven to eight yoga practice. పది నిమిషాలు లేట్ అయినా కన్ఫ్యూజన్, ఏం చేయాలో తెలియకుండా అక్కడి నుంచి వస్తూ పోతూ ఉంటే చూడడానికి కూడా అగ్లీగా ఉంటుంది.
ఒకడు రావడం, ఒకడు పోవడం, ఆ వెయ్యి మందిలో డిఫరెంట్ పీపుల్ వచ్చిపోతా ఉన్నారు అనుకోండి, that will create a problem.
Seven seven
You make it very clear. Six thirty six o'clock ఎవరన్నా రాకపోతే క్లోజ్ it.
sir
అంటే five thirty is the upper limit sir. Five thirty five థర్టీకి ఎట్టి పరిస్థితుల్లో ఏ మనిషి ఏ పర్టికులర్ ఎన్క్లోజర్లో ఉండాలో అది ఉండేటట్టు ప్లాన్ చేసి బ్యాక్వర్డ్ ప్లాన్ చేశాం.
You do one thing, all these people route route map ఇచ్చేసి వాళ్ళకు కూడా, ఇండివిజువల్స్ కూడా, మీ బస్సులో కూడా జిఐఎస్ ప్రకారం ఆయన ప్లేస్ కూడా ఇచ్చేయండి. మీ మ్యాట్ మ్యాప్ చేసేసి జిఐఎస్ ఇచ్చేసేయండి, జిపిఎస్ ఇచ్చేసిన అతనికి ఆన్లైన్ పెట్టేసేయండి. This is your seat reserved for you, you come and sit there. This is the route you have to come. Both you put it. A bus వచ్చినా కూడా వాళ్ళకు కూడా పంపిస్తే ఒక క్లారిటీ వచ్చేస్తుంది. వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంది మన దగ్గర, ఆ ఫోన్కే పంపిస్తాం. ఫోన్కి పంపించి ఫలానా మ్యాట్ నీది, అక్కడికి వచ్చి ఉండు, ఎక్కడంటే తిరగడానికి లేదు.
అంటే బస్ బస్కి బస్కి బస్ ఇన్ఛార్జ్కి
బస్సు బస్సుకు వచ్చి బస్ ఇన్ఛార్జ్గా కాదు, ఇండివిజువల్ పంపించచ్చు నువ్వు. వెయ్యి మందికి కదా, వెయ్యి సీట్లు ఉంటాయి కదా అక్కడ. You send it, number number ఇచ్చేయచ్చు, జిఐఎస్ పెట్టి ఇచ్చాడు, పోతానే సరిపోతుంది.
అదే అక్కడికి వస్తే ఆటోమేటిక్గా ఆ ఆ ఎన్క్లోజర్.
సార్, రిడండెన్సీ కోసం వాళ్ళకి ప్రింట్అవుట్ పాస్ లా కూడా రో కాలం అని ఒక టికెట్, ఫిజికల్ టికెట్ కూడా ఇచ్చేస్తే they will go and labelling చేసేస్తే.
అదన్నీ go and sit there. ఏది రూట్ కూడా మ్యాప్ ఇచ్చేస్తారు. ఈ రూట్లో రావాలి నువ్వు, ఇట్లా రావాలి, ఇక్కడ దిగాలి, దిగేసి బ్యారికేడ్కి రావాలి, ఆ నెంబర్ ఉంటుంది, అక్కడి నుంచి పలానా సీట్ అనేది పోయి ఆక్యుపై చేస్తాను.
ఇప్పుడు అందరికీ క్యూఆర్ కోడ్ ట్యాగ్ ఇస్తారండి. ఆ ట్యాగ్లో కలర్ కోడ్ ఉంటుంది. ఏ బూత్, ఏ బస్ అంత క్లారిటీగా ప్రింట్ చేసి ఇస్తున్నారు. సో that, ఎందుకంటే అది Guinness Books of World Record కూడా అవసరం sir.
నేనేమంటాను, బస్సు కూడా బస్సే కాకుండా సీటు కూడా ఇచ్చేసి నా సీట్లో పోయి కూర్చుంటాను, ఇంకెత్తుకునే
Sir
It is difficult.
పని లేకుండా చేయొచ్చు మీరు చేయగలిగితే.
sir submission sir, మనకి సబ్మిషన్ సార్.
ఆ నెంబరింగ్ చేసినప్పుడు ఆ నెంబరింగ్ ఇచ్చేసి మ్యాచ్ చేసేయండి అన్న.
బాగా చెప్పారు.
వెయ్యి మందికి మీరు ఇస్తారు barricade, be clear.
sir sir sir
వెయ్యి మందికి ఇచ్చినప్పుడు జియో ట్యాగింగ్ క్లియర్గా ఉంటుంది, నెంబర్ అక్కడ ఇచ్చారు, ఆయనకి ఇచ్చేదంటే ప్రింట్అవుట్లు ఇస్తారు, ఫలానా మ్యాట్ నెంబర్ కూడా ఇస్తారు, ఇందులో మ్యాట్ నెంబర్ ఉంటుంది, దాంట్లో పోయి కూర్చుంటాడు.
అంటే ఏ బస్సు ఎవరు ఎక్కుతారో తెలియదు కాబట్టి బస్సు డ్రైవర్ వరకు ఇవ్వచ్చు సార్ మనం. కానీ.
రే నీకు బస్సు ఎవరెక్కతారో ముందు ఇప్పటి నుంచి తెలియకపోతే నువ్వు ఇంకా ఆకాశంలో ఉన్నావు, ఇటు కరెక్ట్ కాదు. నువ్వు నేను నేను చెప్పేది ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎవరంటే వాళ్ళు రావడం ఏంటయ్యా రేపు ఇనా Atchannaidu, ప్రాక్టీస్ చేసిన వాళ్ళే రావాలి.
మూడు లక్షల మంది నీకు కూడా ప్రాక్టీస్ రాకపోతే రాకుంటే బెటర్. మీకు అడుగొచ్చి వాళ్ళు ఒక పక్కేస్తే మీరు ఒక పక్కేసారు అనుకోండి, అక్కడి నుంచి లేనిపోని టీవీల్లో మీరు మీరంతా న్యూస్ అయిపోతారు.
అంటే మనం ఒక ఒక బస్సు ఒక బస్సులో సార్, ఒక బస్సులో నలభై మందే పడతారు సార్, నలభై మందే అక్కడ ఉండేటప్పుడు.
నర- నాకు కాద నలభై అంటే పది బస్సులు వస్తాయి, వెయ్యి మందికి ఇరవై బస్సులు వస్తాయి. ఆ ఇరవై బస్సులకు ఆ నెంబర్ ఇస్తాం, పలానా బ్యారికేడ్, పలానా సీటు. ఆ సీట్ వేస్తారు దాంట్లో, వెయ్యి సీట్లు వేసేస్తారు అంతే కదండి. నెంబర్ వేస్తారు కదా, ఏరా మీకు ఐదు లక్షలు వస్తాయి.
Yes sir. Sir, submission sir.
అవి వచ్చినప్పుడు మీరు ఆ, మూడు లక్షల యాభై వేలు సీట్ ఇవి వస్తున్న మ్యాట్లు వస్తున్నాయి
నెంబరే లేదు.
Three lakh nineteen thousand sir.
ఇప్పటికి వచ్చినట్టు.
Yes sir. Three lakh nineteen thousand are the spots sir, spots available sir.
అంటే మనకి spots మనకున్న
Three ఎంత?
Three lakh nineteen thousand sir
Three lakh nineteen thousand spots number వేసేస్తారు మీరు.
available sir. Sir
ఆ thirty four barricades, each barricade one two hundred, two hundred, three hundred, thousand. You make it like that.
sir submission sir. Yes.
will we
మీరు నేను
Will plan sir.
are sitting sir.
మీరు don't mistake me.
Yes sir. Yes
ముప్పై ఏళ్ళకు మనం మేము చేసాం ఇవన్నీ.
sir.
ఇప్పుడు అప్పుడు టెక్నాలజీ లేదు మాకు.
Sir.
ఒక వ్యక్తి ఇక్కడ నిలబడుకుంటే హండ్రెడ్ యార్డ్స్ పోవాలంటే అయ్యన్ ఉన్నాడు. హండ్రెడ్ యార్డ్స్కి పోతే ఏ టయానికి అక్కడ పోతాడు, ఎవరు ఎప్పుడు బయలుదేరతారు, వాడు ఏ టైంలో ఏ స్పాట్కి వస్తాడు, ఏ టైంలో లాస్ట్ స్పాట్కి రీచ్ అవుతాడు, ఎన్ని అడుగులు వేస్తాడు నిమిషానికి, అన్ని అడుగులే వేయాల. ఎయిట్ కళాంకట్రావు ఉన్నాడు ఎయిటీ ఎయిటీ సెవెన్ మహానాడులో that is the minute details with precision workout చేశాం.
అది చేశాం sir.
ఎవరన్నా కానీ వస్తే ఎల్లో షర్ట్ వేసుకొని రాకపోతే డ్రమ్ పెట్టి వాటర్ పెట్టి ఆయన చొక్కా తీసి ఆయన ముంచి ఆయనకి ఇచ్చి వేసుకోమన్నాం. ఐదు నిమిషాలు ఆరిపోయింది. ఆ?
ఒక్క రూపాయి ఇప్పుడు ఎంట్రీ ఒక రూపాయి sir.
ఒకటి రూపాయి కూడా కలెక్ట్ చేసాం.
Eighty eighty seven sir.
This is the march past we had done. ఇప్పుడు మీరు ఇవన్నీ ఇస్తే, ఫెసిలిటీస్ ఇస్తే, ఆల్ లగ్జరీస్ తీసుకొని అది సార్ ఇది సార్ అని మాట్లాడుతున్నారు. అప్పుడు ఏం లగ్జరీస్ లేవు. ఒక పెద్ద డ్రమ్ పెట్టేవాళ్ళు నీళ్లకు, నో టాయిలెట్. గుర్తుపెట్టు, ఎవరున్నా ఇన్ని టాయిలెట్స్ ఎక్కడున్నాయి? పది లక్షల మందికి టాయిలెట్స్ లేవు. సగం మంది స్పాట్కి రాలేకపోయారు, అందరూ కలిసి వచ్చే కొందికి. So I'm telling you, it is possible, you make it systematic work.
Sir తర్వాత ట్వంటీ ఎయిత్నే మాకు వన్ థౌజండ్ లారీస్ తిరుగుతాయి సార్ పర్ డే. కంటైనర్స్ కాక సార్, హిందూజా షిప్ తర్వాత ఏపీఐఐసిది, ఫార్మాసిటీది మొత్తం తిరుగుతాయి సార్. ప్రైమ్ మినిస్టర్ వస్తారు కనుక మనం ముందు రోజే బ్లాక్ చేస్తారు అన్ని రూట్ అన్ని సార్. ఒక్కరోజు లారీస్ అన్ని స్ట్రైక్ అని స్ట్రైక్ అంటున్నాం, ఆపేయమని చెప్పారు సార్. వన్ థౌజండ్ లారీస్ అండి ఈ పోర్ట్ నుంచి నైట్ నై హైవే అంతా.
ఆ రోజు మీరు ఏం చేయాలో రెగ్యులేట్ చేసుకోండి. Collector and S P, you regulate that.
Okay, will regulate.
Sir
Okay, all M L As ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేస్కి ఏమేమి ఉన్నాయో అవన్నీ ఇచ్చేయండి. వాళ్ళ కాన్స్టిట్యున్సీ సంబంధించి మీ ఆఫీసర్ను కూడా ఇన్ఛార్జ్ పెట్టుకోండి కాన్స్టిట్యున్సీ వారిగా. They will coordinate special officer కింద వాళ్ళిద్దరు కలిసి పెట్టారు. పెట్టుంటే ఈ డీటెయిల్స్ కూడా వర్కౌట్ చేసి వాళ్ళకి ఇచ్చేసి ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని you have to take to the logical conclusion. అన్న అందరికీ all all M L As, all M L As, all M Ps.
Sir sir చిన్న సబ్మిషన్ సార్, చిన్న సబ్మిషన్. ఇందాక three hundred and twenty six compartments పెట్టారన్నారు కదా సార్, ప్రతి దానికి ప్రతి కంపార్ట్మెంట్కి ఒక హెల్ప్ డెస్క్ పెడితే బాగుంటుందేమో అని అనుకుంటున్నాను, ఐడెంటిఫైడ్గా.
Thirty four అన్నీ ఉన్నాయమ్మా. డాక్టర్స్ ఉన్నారు, నర్సెస్ ఉన్నారు, అన్నీ పెట్టేశారు. మెడిసిన్స్ ఉన్నాయి.
అవును sir.
Everything they organize, they will send it to you, you go through that.
Okay sir.
చాలా సిస్టమేటిక్గా చేశారు. ఓన్లీ ప్రాబ్లమ్ is ఆ సిస్టమేటిక్ వర్క్ ఎగ్జిక్యూట్ చేయడమే ఇంపార్టెంట్. Now traffic కూడా ఇర్రెగ్యులర్గా పోతే తప్ప ట్రాఫిక్ ప్రాబ్లం లేదు. మీరు అది కూడా గుర్తుపెట్టుకోండి. There is no traffic problem. ఇర్రెగ్యులర్గా మీరు అటు తీసుకొచ్చి ఇటు తీసుకొస్తేనే problem. First of all, all ministers, all M L As, keep discipline. మీకు ఎక్కడ ప్లేస్ ఇస్తే అక్కడికి వెళ్ళండి. అట్ట కాకుండా అందరూ పిఎం ప్లేస్కి రావాలంటే మాత్రం కుదరదు. That is fundamental principle. అది అది మీరు చేస్తే ఇంక ఇష్యూని లేదు. అట్లా కాకుండా మేము అందరూ ఇక్కడికే వస్తామంటే అక్కడి నుంచి మీ వాళ్ళందరినీ తీసుకొస్తే అక్కడి నుంచి ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. హ్మ్? ఏ, నేను కాదనలేదు. నువ్వు ఒక పది మంది తీసుకొచ్చావు అనుకో, నువ్వు ఇది జాగ్రత్తగా చూసుకోండి అండి అవన్నీ. Okay, you work it out accordingly, will move forward. Okay, with this I'm thanking all of you.
Sir, request sir.
Historical event, we are all parties to it. అందరం కలిసి సమిష్టిగా రెస్పాన్సిబిలిటీ తీసుకొని దీన్ని గ్రాండ్ సక్సెస్ చేయాలి. ఆ దిశగా అందరూ సహకరించవలసిందిగా మరొకసారి కోరుతూ అందరికీ నమస్కారాలు. మనందరికీ wishing all the best.
Thank.